హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అంటే ఏంటంటే, మనం రోజు ఈ మధ్య కొంచెం ఎక్కువ హార్వెస్ట్లు చేస్తున్నాం కదా, హార్వెస్ట్లు చేస్తున్నాము. ఆ మొక్కలన్నీ, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా మీరు ప్రీవియస్ వీడియోలో చూశారు. చాలా చాలా ఎక్కువ హార్వెస్ట్లు, ఎందుకంటే మనకి ఇప్పుడు సీజన్ కదా, వింటర్, మంచి క్లైమేటు, మనకి మంచిగా వస్తాయని నేను. అయితే ఇప్పుడు ఇంతగా హార్వెస్ట్లు తీసుకున్నాం కాబట్టి, ఇంతగా కూరగాయలు కోసుకున్నాం కాబట్టి ఒక్కొక్క మొక్క నుంచి మనం, నేను రెండు మూడు సార్లు, అంటే వంగ ఉందంటే ఇప్పుడు నాలుగు నాకు మూడు నాలుగు సార్లు తీసాను వాటి క్రాపు. అలా ప్రతి కూరగాయని కూడా అలా తీసుకుంటూ వచ్చాను. అది మీరు వీడియోలో చూశారు. అన్ని రకాల కూరగాయలు, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ కూడాను. అయితే ఇప్పుడు మరి వాటికి మనం ఏం చెయ్యాలి అనేసి అంటే, మరి అంత క్రాప్ తీసుకున్నాం కదా, మనం ఏమైనా ఇవ్వాలి కదా వాటికి, కంపల్సరీగా ఇవ్వాలండి. లేదంటే మా క్రాప్ ఆగిపోతుంది, వీక్ అవుతుంది అనమాట. అంటే మరి ప్రొడక్షన్ ఇచ్చి ఇచ్చి దానికి మరి బలం తగ్గిపోతుంది కదా మొక్కకి కాతనిచ్చి. అందుకు ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మొక్కలకి మనం ఎప్పుడు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఆ ఫర్టిలైజర్ ఏది మొక్కలకి అంటే జీవామృతమేనండి. ఆ పేరులో జీవ అమృతం, జీవాన్ని ఇచ్చే అమృతం. అది నేను ప్రీవియస్ వీడియోలో అది ఎలా చేసుకోవాలి అంటే ఒక డీటెయిల్గా ఒక వీడియో చేశాను. కానీ ఇది మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని నేను ఈ రోజు మొక్కలకు నేను జీవామృతం ఇస్తున్నాను. ఎందుకంటే చాలా క్రాప్ తీసుకున్న మొక్కలను కొంచెం డల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. జీవామృతం ఇస్తే మళ్ళీ బాగుంటుంది. జీవామృతం తర్వాత ఇంకేదైనా లిక్విడ్ ఇవ్వచ్చు. చాలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ నా దగ్గర రెడీగా ఉన్నాయి. కానీ ఇప్పుడు జీవామృతం ఇచ్చిన తర్వాత ఇద్దామనేసి నేను, అంటే అది బలమైన ద్రావణం కాబట్టి బలమైన కూరగాయలకి, పళ్ళ మొక్కలకి మంచి బలాన్ని ఇస్తుంది అనమాట. అందుకు నేను అది మళ్ళీ కోల్పోయిన బలాన్ని మళ్ళీ తిరిగి రికవరీ చేస్తుంది. దీని లాభాలు తెలుసు కదండి, దానిలో ప్రీవియస్ వీడియోలో నేను చాలా వివరంగా చెప్పాను. సాయిల్ని ఏ విధంగా ఉంచుద్ది, మనకు మొక్కల్ని ఏ విధంగా ఆరోగ్యంగా కాపాడుతుంది, మన క్రాప్కి ఏ విధంగా ఉంటుంది, ఆ క్రాపు ఈ జీవామృతంతో గోమూత్రంతో తిన్న ఆహారం మనకి చాలా చాలా మంచిదండి. మంచి మంచి పోషక విలువలు దానిలో సమృద్ధిగా ఉంటాయి. ఆ కూరగాయల్లోనే కానీ, ఆకుకూరలు కానీ, పళ్ళల్లోనే కానీ అన్ని లాభాలు మనకి గో గోవు నుంచి తీసుకున్న పదార్థాలతో కదండి దాన్ని మనం చేసుకుంటాము, అన్ని లాభాలు ఉంటాయన్నమాట. అందుకు మీరు ఎప్పుడూ కూడాను జీవామృతాన్ని నెలకు రెండు నెలలకైనా పోనీ, కనీసం మీకు వీలు కాకపోతే రెండు నెలలకైనా ఒకసారి ఇస్తూ మధ్యలో ఏదైనా ఫర్టిలైజర్స్ టెన్ డేస్కి ఒకసారి ఈజీగా ఉండేవేవో చేసుకుంటూనైనా ఇవ్వండి. కానీ జీవామృతాన్ని మాత్రం అసలు అవాయిడ్ చేయకండి, కంపల్సరీగా అది ఇవ్వాల్సిందే. ఆ దొరకకపోతే ఎక్కడి నుంచి తెప్పించుకోండి, కొంచెం పేడ గోమూత్రం తెచ్చుకుంటే మిగతా శనగపిండి, మట్టి, బెల్లము మనకు ఆల్రెడీ దొరికేవే అనమాట. అదండి ఈరోజు వీడియో. జీవామృతాన్ని మనం తయారు చేసుకుంటూ కొంచెం కొంచెం హార్వెస్ట్లు ఉన్నాయి చేసేసుకుందామండి. ఫస్ట్ మనం జీవామృతం కలుపుకోవడం, అది ఎలా ఇవ్వాలి ఏంటిది అంతా కూడా నేను ఒక నేను ఒక వీడియో చేస్తాను, అది మీకు చూపించబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఆ జీవామృతాన్ని ప్రాసెస్ చేసేసుకుని మొక్కలకి ఇచ్చి కొంచెం హార్వెస్ట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, కమన్.
ఈ జీవామృతం తయారు చేసుకోవడానికి ఐదు పదార్థాలు కావాలండి. ఇలాగ బెల్లము, ఆర్గానిక్ది అయితే మరీ మంచిది, ఆవు పేడ, పేడ అంటే చూశారు కదా ఇది ఎలా ఉందో, మీ దేశవాళీ ఆవు పేడ అనమాట. మన గ్రూప్లోని రాజారావు మేష్ గారు ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళ దగ్గర దేశవాళీ ఆవులు ఉన్నాయని తీసుకొచ్చామండి. అది తర్వాత శనగపిండి, ఆ తర్వాత కొంచెం పుట్టమన్ను అంటారు కదా, మన గార్డెన్ సాయిల్ వాడుకోవచ్చు, తొక్కని మన్ను అంటారు. మన గార్డెన్లోనే ఎలాగో మనకి అది లభిస్తుంది కాబట్టి ఆ మన్ను. తర్వాత జ గోమూత్రం, గోమూత్రం ఎంత పాతదైతే అంత మంచిది. మీరు మూడు సంవత్సరాల క్రితందైనా కూడా పర్వాలేదు, చక్కగా వాడుకోవచ్చు. దీన్ని మనం ఈ ఐదు పదార్థాలతోనే మంచి ఫర్టిలైజర్ అని జీవామృతం మనం తయారు చేసుకోవచ్చు. ఇది జీవామృతం అని పేరు ఎందుకు పెట్టారో కానీ నిజంగా నిజంగా జీవాన్ని ఇచ్చే అమృతం అండి. ఇప్పుడు మన దగ్గర మన ఛానల్ నుంచి క్రాప్ తీసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కంపల్సరీగా ఇది ఇస్తే చాలా బాగుంటుంది, బలాన్ని చేకూరుతుంది అనమాట. దాన్ని కోల్పోయిన బలం మళ్ళీ వస్తుంది. దేశవాళీ ఆవులు తాలూకు పేడ ఈ విధంగా ఇలాగా అచ్చచ్చులుగా ఉంటుందండి చక్కగాను. అదే మామూలుగా జెర్సీ ఆవులది అయితే పల్చగా ఉంటుంది పేడ, చాలా తేడా దీనికి దానికి కూడాను. నేను ఎలా తీసుకున్నానంటే క్వాంటిటీ నేను ఐదు కేజీలు పేడ తీసుకున్నాను. గార్డెన్ పెద్దది కాబట్టి ఐదు కేజీలు పేడ, రెండు కేజీలు బెల్లము, రెండు కేజీల శనగపిండి. నేను తీసుకున్నది ఒక మా మూడు లీటర్లు గోమూత్రం, ఎందుకంటే కొంచెం బాగా పత్త పాతది ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుందనేసి తగ్గించి తీసుకున్నాను నేను. చక్కగా తీసుకొని ఇలా కొంచెం మట్టి కూడా వేసి ఇవన్నిటిని మనం కలుపుకోవాలండి. మీరు ఈ క్వాంటిటీస్ ఏంటంటే మీ గార్డెన్లో మీకున్న మొక్కలను బట్టి మీరు తీసుకోవచ్చు. ఐదు కేజీల పేడ తీసుకున్నారనుకోండి, ఒక రెండు మూడు లీటర్లు గో రెండు లీటర్లు గోమూత్రం, ఒక కేజీ బెల్లము, కేజీ శనగపిండి అలా అనమాట. మాకు కొంచెం మాకు టెర్రస్ మీదే కాకుండా కింద కూడా ఉన్నాయి మొక్కలు. తర్వాత నాకు ఫ్లోర్లో చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. నేను నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నా అదే చెప్తున్నాను మీకు. దీనిలో మీరు తగ్గించి తీసుకోవచ్చు. దీన్ని ఇలాగ చక్కగా అన్నీ వేసి బాగా కలిపేయాలండి. చక్కగా కలిపేస్తే ఈ విధంగా కలిసిపోద్ది. అది చూసారా ఉండలు ఉండలుగా ఉందండి ఆ పేడ, కానీ ఇది ఏమంత టెన్షన్ పడక్కర్లేదు. మనం వాటర్ వేసేసరికి మొత్తం కరిగిపోయి మంచి లిక్విడ్ తయారైపోతుంది. మనం ఎందుకు ఇది తయారు చేసుకోవడం మీరు కరెక్ట్గా మీరు గమనించండి. ఇవన్నీ వేసి చక్కగా కొంచెం వాటర్ వేసి విధంగా కలిపి మనం ఉంచుకుంటే దీన్ని త్రీ డేస్ తర్వాత పన్నెండు రోజుల లోపు చక్కగా వాడుకోవచ్చు. దీన్ని తిప్పేటప్పుడు కూడానండి కర్రతో క్లాక్ వైజ్ ఇలా ఒక్క వైపే తిప్పాలి. ఇలాగా మనం ఇలాగ ఒక్క వైపే ఇలా కుడివైపు నుంచి ఇలా ఒక్క వైపే తిప్పాలి. రెండో వైపు మరి ఇంకా తిప్పక్కర్లేదు, రెండో వైపు తిప్పకూడదు. అలాగ తిప్పేసి నీళ్ళలో పెట్టాలండి. నీళ్ళలో పెట్టేసి దీన్ని కొంచెం విధంగా మూత పెట్టాలన్నమాట. మూత పెట్టి ఉంచుకుంటూ రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం కలిపితే చాలా చాలా మంచిది. మైక్రోన్స్ డెవలప్ అవుతాయండి. మన మొక్కలకు కావాల్సిన బలం అంతా కూడా బాగుంటుంది. ఆ బెల్లం ఆ క్రిములకి వాటికి ఆహారంగా కోసమే బెల్లము శనగపిండి అనమాట. అవి ఇంకా మైక్రోబ్స్ అనేవి డెవలప్ అవ్వడానికి చూస్తారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. కొంచెం వాడేసాము, అది వీడియో తీయడం మర్చిపోయాను, అందుకు కొంచెం అడుక్కి వెళ్ళిపోయింది. తక్కువ ఉంది అనుకోకండి, ఎక్కువగానే ఉంటుంది. నాకు ఐదు రోజులకి ఈ విధంగా తయారైందనమాట. ఐదు రోజులకి నేను అంటే మూడు రోజుల నుంచి వేసేసుకోవచ్చు. మూడు రాత్రులు కంపల్సరీగా ఉండాలండి. త్రీ డేస్ అంటే డేస్ కాదు, నైట్స్. త్రీ నైట్స్ ఉండేసరికి దానిలో ఉన్న సూక్ష్మజీవులు, మనకు మంచి సూక్ష్మజీవులు పేడలో ఉన్నవి, గోమూత్రంలో ఉన్నవి అన్నీ కూడా మంచిగా డెవలప్ అయ్యి మొక్కల ఎదుగుదలకి, మొక్కలు నెమటోడిస్కి, ఇంకా అసలు సాయిల్ వేరు బలానికి, కూరగాయల రుచికి, ఇంకా మనకి పురుగులు అవి రాకుండా, వేరుకుళ్ళు రాకుండా, ఇలా ప్రతి దానికి కూడా అన్నిటికీ ఒక్కటే సమాధానం అండి, జీవామృతం. దీన్ని మాత్రం మనం నెలకొకసారి ఇచ్చుకున్న, పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే మంచిదే, ఇంకా నెలకొకసారి అయినా ఇచ్చుకోవచ్చు. ఆ చిక్కటి పదార్థాన్ని చూస్తారు కదా, పది లీటర్ల బకెట్లో నేను అర లీటరు మా పదార్థమే కలిపి దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి పల్చగా ఇవ్వండి. చిక్కగా ఇస్తే కొంచెం వేడి చేస్తుంది. మనం వాడినవన్నీ గోవు తాలూకు కదా, వేడి కొంచెం. అందుకు మీరు ఆ పేస్ట్, ఆ ముద్దని చక్కగాను పది లీటర్ల బకెట్లో, ఎందుకంటే డ్రమ్ము కలిపేసుకుంటే మంచిది, ఒకేసారి ఒకే క్వాంటిటీ రెడీ అవుతుంది. కానీ అంత పెద్ద డ్రమ్ మన దగ్గర లేదు, పైన కూడా ఇంకా అసలు ఇబ్బంది కదా అని నేను ఆ కలిపిన లిక్విడ్ని నేను ఇలాగ వాటర్లో డైల్యూట్ చేసుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతానన్నమాట. చక్కగా దీన్ని ఇలాగ మనకు వీలైనప్పుడల్లా, అంటే మొత్తం గార్డెన్ అంతా కూడా ఒకేసారి వాటరింగ్ ఇవ్వలేనండి, ఎందుకంటే బకెట్ పట్టుకొని మొత్తం తిరగడం అంటే కొంచెం బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ ఇబ్బంది అని నేను ఉదయం ఒక మూడు లైన్లు ఇస్తాను, సాయంత్రం ఒక మూడు లైన్లకి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను. తర్వాత రెండు రోజుల తర్వాత కిందకి అలా అనమాట. ఇలా పన్నెండు రోజుల్లోపు మనం దాన్ని వాడేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుందండి, పాడవకుండా ఉంటుంది. కాబట్టి మీరు పన్నెండు రోజుల్లోపు వాడేది తప్ప నిలవ ఉంచుకోకూడదండి దీన్ని ఎప్పుడూ కూడా. మనకి ఎంత క్వాంటిటీ అవసరమో అంతే కలుపుకోవాలి. ఇంకా మిగిలితే మిగతా గార్డెనర్స్కి ఇచ్చేయాలి తప్ప దాన్ని మనం వినియోగించడానికి పెద్దగా పనికిరాదు, స్మెల్ వచ్చేస్తుంది. కానీ దేశవాళీ నేను ఇంతకుముందు కలిపింది దేశవాళీ ఆవుది కాదండి, వేరే జెర్సీ దొరికింది, అది అది కలిపాను. కానీ ఈసారి మాత్రం దేశవాళీ ఆవుది కలిపాను. స్మెల్ అది ఎంత బాగుందంటే అసలు ఏది ఇబ్బంది లేదండి. మంచి స్మెల్తో నీట్గా చక్కగా చాలా చాలా బాగా వచ్చింది. కాబట్టి వీలైతే గోశాలలోను కానీ దేశవాళీది కానీ తీసుకోండి, లేదంటే మనం ఏం చేయలేం కదా మరి. ఇంకా జెర్సీ ఆవుదైనా కలుపుకోక తప్పడం లేదు. ఎలాగ మనకు అవకాశం ఉంటే అలాగా చేయడమే, వాళ్ళు లేని దాని గురించి మనం టెన్షన్ పడి బాధపడి ఇవన్నీ చేయడం కాదు. కృష్ణయ్య దగ్గర పూల మొక్కలకు కూడా ఇచ్చాను, కూరగాయలకి ఇచ్చాను, పళ్ళ మొక్కలకి ఇచ్చాను. వీటికి చిన్న మొక్కలకి కొద్ది కొద్దిగా ఇస్తానండి. ఎలా అంటే కొంచెం అరమగ్గు, ఈ పూల మొక్కలు అంటే అరమగ్గు ప్రతిసారి ఇవ్వక్కర్లేదు.
కూరగాయలు మాత్రం ప్రతిసారి ఇవ్వాలి. చూసారు కదా చిక్కటి ద్రావణం. ఇప్పుడు కింద మొక్కలకు వచ్చానండి. కింద మాకు రోడ్డు మీద ప్లేస్ లేదు, మట్టి ప్లేస్ అయినా కూడా ఇంకా అక్కడ గ్రీనరీ ఏదైనా కొంచెం డెవలప్ చేయాలి. ఎలాగంటే కాలువ మీద ఇలా పలకలు వేసుకొని మేము హాఫ్ డ్రమ్స్ దానికి ఇలా పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, పది లీటర్ల బకెట్లో నేను అర అర లీటర్ కొంచెం ఎక్స్ట్రాతో ముద్ద తీసి దీనిలో కలిపి వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తున్నాను. అవన్నీ కొంచెం ముదురు మొక్కలు కాబట్టి. అదే లేత మొక్కలు అయితే అర లీటర్ ముద్ద సరిపోతుందండి. ఇది ఏంటంటే మీరు కలిపేటప్పుడు మరీ అంత ఖచ్చితంగా మనం కొలతలు ఇంతే అని అనేసి చెప్పడానికి ఒక్కొక్కరి గార్డెన్ ఒక్కోలా ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే దాన్ని పల్చగా ఉందా లేదా అని చూసుకొని పల్చగా ఇచ్చుకుంటూ వచ్చేయాలన్నమాట. నేను కొంచెం పెద్ద మొక్కలకైతే రెండు మగ్గులు వేసేస్తాను. చుట్టూరు సాయిల్ అంతా తడవాలి కాబట్టి, హాఫ్ డ్రమ్ అంతా తడవాలి కాబట్టి. మిగతా చిన్న కుండీలు అనుకోండి అర లీటర్ అర లీటరే చూస్తారు కదా ఇలాగ వేస్తాను. దీన్ని పెద్దది కాబట్టి నేను రెండు రెండు లీటర్లు వేస్తున్నాను. ఈ విధంగా మీరు చూసుకొని కొంచెం ముదురు మొక్క అంటే పెద్ద డ్రమ్ అయితే రెండు, చిన్న మొక్క అయితే హాఫ్, లేదు లేత మొక్కలు అయితే ఇంకా తక్కువ, అలా ఇచ్చుకుంటూ వస్తే సరిపోతుంది. లేత మొక్కలు మనం కొత్తగా పెట్టిన టబ్బులు అయితే నెల రోజుల వరకు ఏమి ఇవ్వక్కర్లేదని మన సాయిల్ మిక్స్లో ఉన్న బలమే సరిపోతుంది. ఇవి ఎప్పుడో వీటి వీటి ఏజ్ ఏంటంటే ఐదేళ్ళు ఆరేళ్ళ క్రితం అని గార్లిక్ వైన్ చూశారు కదా, పాడైపోయిన పువ్వులు. అందుకు మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాను కదా, నాకు మళ్ళీ సెకండ్ పూత మళ్ళీ వస్తుందండి చక్కగాను. దీన్ని ఈ విధంగా నేను వాటర్లో డైల్యూట్ చేసుకుంటూ మొత్తం ఈ కింద మొక్కలకు కూడా ఇచ్చాను. ఇంకా మిగతా మొక్కలకు కూడా ఒక్క లీటర్ది ఇరవై లీటర్లకి సరిపోతుందండి జీవామృతం లిక్విడ్. ఇరవై లీటర్ల వాటర్కి సరిపోతుంది అనమాట. ఒక మగ్గు ఒక లీటరు ఇరవై లీటర్లకు కలుపుతాను. ఆ విధంగా చూసారు కదా మా బిల్డింగ్ అంతా ఇలా ఉంటాయి మొక్కలు. పైన టెర్రస్ కాకుండా మిగతా ప్లేస్ అంతా ఈ విధంగా ఉంటుంది. బయట ఒక ట్యాప్ పెట్టించుకున్నామండి, ఎందుకంటే మొక్కలకి రోడ్డు కడగడానికి ముగ్గు పెట్టుకోవడానికి వాటికి రోజు లోపల నుంచి వాటర్ తేలేమని మేము బయటే ఒక ట్యాప్ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేసుకొని నేను ఇలాగ ఏది ఏది చేయాలన్నా మొక్కలకి హ్యాపీగా చేసేస్తూ ఉంటాము. అర లీటర్ కూడా ఇంకా చిక్కగా ఉన్నట్టు ఉంది చూడండి. పది లీటర్లకి అర లీటర్ లిక్విడ్ వేసినా కూడా ఇంకా చిక్కగానే ఉంది. మీకు చిక్కదనం అనిపిస్తే మాత్రం కొంచెం వాటర్ కలిపేయండి, ఏం పర్లేదు. ముదురు మొక్కలు అయితే వేసినా పర్వాలేదు. అలాగే ఇక్కడ బాదము కింద క్రాటన్స్ కొన్ని పెట్టుకున్నాము. పైన కొంచెం ప్లేస్ లేనివన్నీ కూడా కిందన కొన్ని ఆ నీడలో బ్రతికి పూలు పూసేవన్నీ కూడా విధంగా తెచ్చుకున్నాను. ఇక్కడ మారేడు ఉంది. ఆ ఆకులన్నీ కూడా దాస్తున్నాం, ఎందుకు తెలుసు కదా మనకి, కంపోస్టింగ్ కోసం అనమాట. ఆ ఆకులన్నీ తుడిచి అక్కడ దాస్తాను. బాగా ఎండినప్పుడు లేదా మా టబ్బులు తిరగేసి అందులో మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు ఈ ఆకులు పట్టుకెళ్ళి దీని కింద వేసేస్తామండి. టబ్బు అడుగున మా ఆకులు వేసి పైన మట్టి కప్పేస్తాను. ఆ విధంగా వాడుకోవడానికి అనమాట అవి. అయితే ఇక్కడ ఈ రోడ్డు మీద మాకు ఈ విధంగా ఉంటుందన్నమాట గార్డెను. తర్వాత గేట్ దగ్గర మాకు కింద ఫ్లోర్లో కూడా ఈ విధంగా కొంచెం క్రాటన్స్ ఉన్నాయి. వీటికి అసలు అక్కర్లేదు క్రాటన్స్ పెద్దగా జీవామృతము, కాకపోతే ఉంది కదా పలచగా ఒకసారి ఇద్దామని ఇస్తున్నానండి. మాట మాటకైతే ఇవ్వను, ఈసారి ఇస్తున్నాను. మళ్ళీ ఒక మూడు నెలల వరకు మళ్ళీ వీటికి ఏమి ఇవ్వకర్లేదు, డైలీ వాటరింగే ఇస్తాను తప్ప ఈ క్రాటన్స్కి అక్కర్లేదండి, కాకపోతే సాయిల్ ఉంది కదా, ఇంకా కలిపినప్పుడు పాపం ఇస్తే మంచిది. ఇంకా హెల్తీగా ఉంటే సాయిల్ ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా, చెడ్డ బ్యాక్టీరియా ఉంటే కూడా పా మొక్కలు పాడైపోతాయి కదా, ఇది ఇవ్వడం వల్ల బాగుంటుంది. కొంచెం కొంచెం ఒక పావు లీటర్ తక్కువే ఇస్తున్నాను, చూసారు కదా ఎంత కొంచెం కొంచెం ఇస్తున్నాను, ఎక్కువగా అక్కర్లేదు వీటికి. ఆ విధంగా నేను వీటికి కింద మొక్కలు కూడా ఇచ్చాను. మీకు చూపించడానికి కారణం ఏంటంటే మీరు ఎప్పుడు టెర్రస్ మీదే చూస్తున్నారు, మా కిందన ఎక్కడెక్కడ ఏ మొక్కలు ఉన్నాయని మీరు చూడలేకపోతున్నారు. ఈ విధంగా మీరు చూడగలుగుతారని నేను చూపిస్తున్నాను. మా పాత నుయ్యండి ఇది, ఆ నుయ్యిని జ్ఞాపకానికి ఉంచుకున్నాము. ఇక్కడ తమలపాకు మొక్క చూశారు కదా, మొత్తం పండక్కి అందరం ఆకులు కోసి కోసి ఈ విధంగా అయిపోయింది. చాలా ఎంత కోస్తే అంత ఎక్కువ వస్తాయండి, ఏం పర్వాలేదు. అలాగే ఇక్కడ ఎర్రరటి మొక్క ఉందండి, ఎర్ర ముక్రీలు అంటాం కదా, ఆ ఎర్రటి మొక్క. దీనికి దీనికి కూడా జీవామృతం వేద్దాం. గెలొచ్చే టైం మీద ఉంది, దీనికి చక్కగా మంచిగా ఇస్తే ఇంకే తెగులు లేకుండా బాగుంటుందని. పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా వచ్చిందండి. నాది సంక్రాంతి సంబరాలు వీడియోలో మీరు భోంచేస్తాం కదా, ఆ ఆ చెట్టుదేనండి, చక్కగా చేసాము. పెద్ద పెద్ద ఆకులు అనమాట, ఒక మనిషి చాపేసి పడుకోవచ్చు అంత పెద్ద ఆకు అనమాట. అది బాగుంది. వీటికి కూడా ఒకసారి సేమ్ క్వాంటిటీలోనే అర లీటర్ పది లీటర్లకి ఉన్నదంతా అది, ఎందుకంటే పెద్ద ముదురు మొక్కలు కదండి, లేత మొక్కలు అయితే మళ్ళీ ఇంకొంచెం వాటర్ కలపాలని భయం, కానీ ఇప్పుడు వీటికి ఈ విధంగా మనం ఇచ్చేయవచ్చు. ఈ కింద మొక్కలు వీటికి కూడా ఈ విధంగా ఇచ్చాను. ఫ్రెండ్స్, మీకు వాటరింగ్ ఇవ్వడము అయిపోతుంది మామూలుగాను. కింద మొక్కలు కూడా చూశారు కదా. అయితే మా గార్డెన్కి ఒక చిన్న ఇద్దరు బుడతలు వచ్చారండి. ఎందుకు వచ్చారు అనుకుంటున్నారు? వాళ్ళిద్దరు కూడాను వాళ్ళ అమ్మగారంట మొక్కలు ఆంటీకి మొక్కలు ఇస్తారు తీసుకురామ్మా అని పంపించారు. అయితే ఒకసారి గార్డెన్ చూస్తామా అంటే, అంటే చూడండి అమ్మా, మీరు చూడడమే కాదు గార్డెనింగ్ పట్ల మీరు మొక్కల పట్ల విషయాలు తెలుసుకుంటూ మక్కువ పెంచుకోవాలి, మంచి మంచి వ్యాపకం ఇది అనేసి నేను మల్టీవిటమిన్ కొమ్మ కట్ చేసి ఇచ్చానండి. అది కొమ్మతో చక్కగా బతికేస్తుంది, మీరు మల్టీవిటమిన్ మొక్క వేయక్కర్లేదు, దానికి అంటు కట్టడమో సీడ్స్ పడి ఏం అక్కర్లేదని చిన్న కొమ్మ దూరిస్తే వచ్చేస్తుంది అనమాట. అది నేను మల్టీవిటమిన్ కొమ్మలు వీళ్ళకి కట్ చేసి ఇస్తున్నాను. పిల్లలకి ఏంటంటే గార్డెనింగ్లో ఇలాగా వాళ్ళు అన్నీ తెలుసుకోవడం వల్ల, చూడడం వల్ల ఇవన్నీను వాళ్ళకి మంచి మంచి విషయాలు తెలుస్తాయి. అదంతా ఇంకా మనకు తెలిసిందే కాబట్టి మన పిల్లలకి ఎప్పుడూ కూడా మనం గార్డెన్లో తిప్పడము, వాళ్ళ చేత హార్వెస్ట్లు చేయించడము, వాటరింగ్ వాటర్ పోయించడము, మొక్కల్లో తిరగమని చెప్పడం, ఇవన్నీ చెప్పడం వల్ల వాళ్ళకి మొక్కల పెంపకం గురించి, మొక్కల గురించి, మనకు మన ఆహారం గురించి తెలుసుకోవడమే కాకుండా వాళ్ళ మానసిక స్థితి మంచి ఆలోచనలతో మంచిగా పెరుగుతారు పిల్లలు, మా మొక్కల్లో పెరిగిన పిల్లలని నా ఉద్దేశం అండి. అది ఇక్కడ మాకు ఈ ఉల్లికాయలు చూశారు కదా, మీరు ఇంతకుముందు చాలా చాలా వీడియోల్లో చూసే ఉంటారు. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేస్తున్నా కూడా వస్తూనే ఉన్నాయండి. చిన్న పెట్టింది చిన్న సాంబార్ పాయలు పెట్టాను. ఇంత ఎక్కువ నేను ఎప్పటికప్పుడు నేను కూరల్లోకి ఇవి ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఉల్లికాడలు కోస్తూనే ఉన్నాను. ఈ పిల్లలు టక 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 ఇంకా నేను మేము కోస్తామా అంటే అనేసి తీసుకున్నారనమాట. చక్కగా నాకు ఉల్లికాడలు అయితే హార్వెస్ట్ చేసి పెట్టారు వీళ్ళు. అంటే నేను చేసుకోలేక కాదు కానీ వాళ్ళకి సరదాగా సరదా పెరగాలి, మొక్కల గురించి వాళ్ళకి వాళ్ళకి ఆలోచన రావాలని నేను ఆ విధంగా చేయించాను వాళ్ళ చేత. వాళ్ళు ఇదిగోండి వాళ్ళకి వాళ్ళు హార్వెస్ట్ చేసినవి, వాళ్ళు హార్వెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు అడిగిన మొక్కలు వాళ్ళకి ఇచ్చాను నేను.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియోని, చక్కగా మీరు వీడియోని చూశారు. అన్నీ మీకు తెలిసిందే అయినా కూడా మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటామన్నమాట. నేను కూడా కొన్ని లిక్విడ్స్ మర్చిపోతాను, మళ్ళీ ఎవరి వీడియోలో చూసినాడో ఇది ఒకటి మనకి రెడీగా ఉంది కదా ఇవ్వడం మర్చిపోయినే అని గుర్తొస్తుంటుంది. అలాగా మీరు మనం ఈ వీడియోలో ఏంటంటే చూడడం వల్ల మనం మర్చిపోయినవి కూడా గుర్తొస్తుంటుంది, తెలియకని కాదు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే షేర్ చేయండి, కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ ఆదిలక్ష్మి, మన ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లోకి మళ్ళీ ఏమేమి చేయబోతున్నాం, ఏమేమి హార్వెస్ట్లు చేయబోతున్నాం అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. Okay friends, bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.